Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి సున్నిపెంట గ్రామం బండ్ల బజార్ నందు ఎన్టీఆర్ సామాజిక భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. సున్నిపెంట వెస్టర్న్ కాలనీలో నూతన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ మరియు సూపర్ జీఎస్టీ సూపర్ షేవింగ్ కార్యక్రమం సందర్భంగా శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి పాల్గొని జీఎస్టీపై వినియోగదారులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీశైలం టీడీపీ ఇన్ఛార్జ్ యుగంధర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, నాదెళ్ల సురేష్, సుబాని మల్లేష్, ఉమామహేశ్వరరావు, చికెన్ రమణ, జావిద్, గడ్డం చిన్నయ్య, డేవిడ్, బువ్వమ్మ తదితర మహిళా కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. అనంతరం ఈరోజు సాయంత్రం శ్రీశైలంలో దసరా మహోత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పిస్తామని ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి తెలియజేశారు.
మిగతా పెట్టలేదా అంటున్నా. ఏం చేయాలి దానికి? ఏం
ఎన్రోల్మెంటే సార్.
ఎన్రోల్మెంట్
కొత్త ఆధారు ఆ పిల్లోడి మీద
ముందు అది డిలీట్ చేయాలి కదా వాళ్ళు. ఏం పెట్టినారు ఇప్పుడు మీరు? మిగతా పెట్టలేదా అంటున్నా.
జాయితే నాకు కూర్చొని.
నువ్వు రామ్మా.
అన్నా.
అన్న.